నమస్కారం అండి. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడిలో దక్షిణ షిరిడీగా పేరు పొందినటువంటి పెదవడ్లపూడి సాయిబాబా మందిరంలో ఉన్నాం. ఈ మందిరం మేము 2003లో శంకుస్థాపన చేసి 2006లో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని శంకుస్థాపన చేసింది మన తెలంగాణ ఇప్పుడు సిఎస్ ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఉన్నారో రామకృష్ణారావు చేశారు. అప్పుడు ఇక్కడ కలెక్టర్గా ఉండేవారు. ఆ తర్వాత 2006లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క టెంపుల్, ఈ విగ్రహం ఏదైతే ఉందో స్వామివారిది, ఇది ఆ సాయిబాబా విగ్రహం ఏదైతే షిరిడీలో ఉందో వారి మనవడు ఎవరైతే ఉన్నారో అతను ఈ విగ్రహాన్ని మాకు చెక్కి ఇవ్వడం జరిగింది. ఈ మందిరానికి మనకి చాలా ప్రముఖులు అంటే కె విశ్వనాథ్ గారు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆయన దీన్ని దక్షిణ షిరిడీగా పేరు పెట్టారు. అదేవిధంగా రాఘవేంద్రరావు గారు, చాలామంది కపిల్ దేవ్ లేదా పొలిటీషియన్స్, సీఎంలు, గవర్నర్లు వీళ్ళందరూ రావడం జరిగింది. నేను దీనికి అనుగుణంగానే దీనికి సంబంధంగానే ఒక గోశాల కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుని సాయిబాబాని మనకున్న సమస్యని కనుక చెప్పుకోగలిగితే మనకు భారం తగ్గుతుంది. అదేవిధంగా ప్రత్యక్షంగా మనం ఒక దానం చేసినా ఫుడ్ పెట్టినా ఎవరికైనా అదొక ఆనందం కలుగుతుంది. కాబట్టి గోశాల, సాయిబాబా టెంపుల్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 3వ తారీఖున 1,00,000 మంది ఇక్కడికి భక్తులు వస్తారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, విశాఖపట్నం లేదా హైదరాబాదు, విదేశాల నుంచి కూడా ఆ ఫిబ్రవరి 3 కోసం ఇక్కడికి వస్తారు. దాదాపుగా ఆ 1,00,000 మందిలో 70,000 మందికి భోజనాలు పెట్టడం జరుగుతుంది, 1,00,000 మంది దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గురు పౌర్ణమి కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రతి గురు ఆదివారాలు కూడా ఈ యొక్క అన్నదానం ఈ దేవాలయంలో ఎలా కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంటుంది. ఈ రోజున చాలా చోట్ల టెంపుల్స్ కట్టడం అనేది ఏదో కోటి రూపాయలు 2 కోట్లు పెట్టి కడుతున్నారు. కానీ దాని నిర్వహణ, అక్కడ ఉన్న పూజారులు కానీ, దాని తీర్థప్రసాదాలు కానీ, లేకపోతే దాని మెయింటెనెన్స్ కానీ, కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంచడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇవాళ ప్రభుత్వం ఈ టెంపుల్స్ అన్నింటినీ కూడా దేవాదాయ శాఖ ఉన్నా కూడా శివాలయం, విష్ణాలయం, లేకపోతే అమ్మవారి టెంపుల్స్ వేనున్నా కూడా వీటన్నిటితో పాటు ఇక్కడ మనకి ఈ షిరిడి సాయిబాబా టెంపుల్ ప్రతి ఊళ్ళలో కూడా ఇవాళ భారతదేశం కూడా రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే గర్భగుడి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడిని వెళ్ళి ఆ పాదాలు పట్టుకొని, ఆ చేయబట్టుకొని ఆ ఫీల్ అవుతారు. కాబట్టి ఎక్కువగా ఈ టెంపుల్కి రావడం, ప్లస్ ఈ టెంపుల్కి ఒక అందరూ వస్తారు, అంటే ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు, క్రిస్టియన్స్ వస్తుంటారు, హిందువులు, అలా అన్ని ఏదో శైవులు వైష్ణవులు అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు సాయిబాబా గుడికి రావడం అనేది ఆ బాబా ఏదైతే మనకి ఒక ప్రేమగా ఉండాలి, నువ్వు చేయాలని పని నువ్వు చెయ్యి, ఏదైతే భగవద్గీతలో చెప్పారో అదే ఆయన కూడా చెప్పాడు, రిజల్ట్ నాకు వదిలే, నువ్వు నా ఇంకా చూస్తే నేను 10 సార్లు నీ వెంక చూస్తానని ఏదైతే ఆయన చెప్పారో ఆ విధమైనటువంటి దానికి ఇవాళ భక్తులందరూ కూడా ఆయన నమ్మి వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ యొక్క మందిరం ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే నేను నా రిక్వెస్ట్, కట్టడం కాదు ముఖ్యం, దాన్ని కట్టిన తర్వాత ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు దాన్ని ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలని దానికి ఆర్థికమైన నిధులు కూడా సమకూర్చి ఒక మంచి కమిటీని పెట్టి, ఇది నేను మా జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు అప్పుడు కట్టడం జరిగింది. ఎందుకంటే నేను నాకు మొట్టమొదట ఒక మొన్న 30 ఏళ్ల కింద నాకు సాయిబాబా గురించి కూడా తెలియదు. ఆ తర్వాత రకరకాలైనటువంటి అనుభవాలతో నేను బాంబే కరివేపాకు వ్యాపారం చేయటం, ఒకరోజు అనుకోకుండా షిరిడి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ వానల వల్ల ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయి అక్కడ రోడ్డు మీద దిగే పరిస్థితి లేక అదే బస్సును వాడు షిరిడి తీసుకెళ్ళాడు నాసిక్ మీద గుండా. సరే అక్కడికి వెళితే ఏ ఊరంటే షిరిడి అన్నారు. అక్కడ చూస్తే అప్పుడు జనం ఉండేవాళ్ళు కాదు. ఆ పక్కనే చిన్న హోటల్ పక్కనే గోడ కానుకొని ఉంది సాయిబాబా టెంపుల్. వెళ్ళి చూసాం. సరే అందరూ చాలా నమ్మకం అని చెప్తున్నప్పుడు నేను ఏదో మనం కొన్ని కోరికలు కోలుతాం మానవ జన్మెత్తిన తర్వాత. ఇంతవరకు సాయిబాబాను నమ్ముకున్న తర్వాత నాకు ఎప్పుడూ మానసికమైన అశాంతి కానీ సమస్యలు కానీ రాలేదు. ఆ సమస్యలు కూడా ఎటువంటి ఆ సమస్య వల్ల నాకు మంచిగా జరిగింది తప్పితే చెడు జరగలేదు. అందుకనే ఈ రోజున పూర్తిగా మన సాయిబాబాని, షిరిడి సాయిబాబాని నేను పూర్తిగా నమ్ముతాను. అదేవిధంగా 10 మందికి కూడా మంచి పని చేయాలన్న ఉద్దేశంతో ఈ గోశాల కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు డబ్బుల కంటే కూడా మానసికమైనటువంటి ప్రశాంతత, ఆరోగ్యం ఉండగలిగితే ఒక 1,00,000 కోట్లతో సమానం. చాలామంది డబ్బులు ఉన్నా కూడా తినలేని పరిస్థితి, తిరగలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఇవాళ భగవంతుడి దగ్గరికి వెళ్తే మనకి ఆ మనశ్శాంతి దొరుకుతుందని నేను నమ్ముతున్నాను. Thank you.
Like, share and subscribe to Rajaneethi Channel.